రాజకీయ శూన్యత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వారు అవలంబిస్తున్నటువంటి వైఖరితో ప్రజలలో ఒక నిరాశ నిస్పుర ఏర్పడింది ఏ బిఆర్ఎస్ పార్టీ పోవాలనుకున్నారో ఏ అవినీతి పాలన పోవాలనుకున్నారో ఏ కుటుంబ పాలన పోవాలనుకున్నారో మళ్ళీ దాని స్థానంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పాలన చూసిన తర్వాత ప్రజలు నిరాశ నిస్పురం గురయ్యారు ఏ రకంగా అయితే బీఆర్ఎస్ పరిపాలన చేసిందో అదే పద్ధతిలో గత ఆరు నెలలుగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన చేసినప్పుడు ఇచ్చినటువంటి మాటలు ఇచ్చినటువంటి గ్యారంటీల మీద నిలబడకపోవడము గత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అనేకమైనటువంటి ఉపన్యాసాలు కానీ ప్రచారాలను కానీ ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను కానీ ఏది కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీద ఇచ్చిన హామీల మీద నిలబడకుండా మాట తప్పే ప్రయత్నం చేయడంతో తెలంగాణ ప్రజలు తీవ్ర నిరాశ నిస్పృహలతో ఉన్నారు మరి ఈ రోజు వారికి భారతీయ జనతా పార్టీ ఒక ఆశగా తెలంగాణ ప్రజలకు కనిపించింది తప్పకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఏదైతే ఈ విశ్వాసం ఇచ్చి ఎనిమిది సీట్లు అత్యధికమైనటువంటి ఓట్లు బీజేపీకి ఇవ్వడం జరిగిందో దాన్ని తప్పకుండా నిలబెట్టుకుని రానున్న రోజుల్లో మరింత ఉత్సాహంతో మరింత పట్టుదలతో మరింత అంకిత భావంతో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో పనిచేస్తుంది తెలంగాణ ప్రజల పక్షాన నిలబడి ప్రజల